చెప్పినప్పుడు ఆమె బావురు అంటే ఏడ్చి తన జీవితాన్ని సరి చేసుకుంది పిల్లారా. వెంటనే ప్రార్థన చేశాను. దైవజనునికి ఇచ్చిన వాగ్దానము మత్తయి సువార్త పదార్థం మొదటి తొమ్మిదో వచనాలు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు ఆమెలో దయ్యం బయటకు వెళ్ళిపోయింది పిల్లారా. అంతే, ఆమె బాగుపడింది పిల్లరా, ఆమె సంతోషించింది పిల్లరా, ఆమె కుమార్తెకి వివాహం చేసింది. ఆమె కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది. చూడండి పిల్లారా, ఈ పేతురికి గ్రహింపు వచ్చింది. ఎప్పుడు గ్రహింపు వచ్చిందంటే మునిగిపోతున్నటువంటి విషయాన్ని తెలుసుకుని గ్రహింపు వచ్చి అప్పుడు వేడుకుంటున్నాడు, ప్రభువా నేను నశించిపోతున్నాను, నన్ను రక్షించమని కేకలు పెడుతున్నాడు. అప్పుడు పేతురు వెంటనే చేయి, దేవుడు వెంటనే చేయి చాపి, యేసు ప్రభు వెంటనే చేయి చాపి, ఆ అల్ప విశ్వాసి నువ్వెందుకు సందేహితువని ఆయనతో చెప్పి ఆ చెయ్యి పట్టుకుని పేతురు లేవనెత్తాడు పిల్లరా. పిల్లరా గమనించండి, ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. ఇప్పటికైనా నీవు చెప్పు, ప్రభుకు చెప్పి ఆయనకు నీవు చెయ్యి ఇచ్చినట్లయితే, ప్రభా ఈ విషయంలో నేను నశించిపోతున్నాను, నన్ను ఆ చెయ్యి పట్టుకో ప్రభా, నేను మునిగిపోయిన స్థితిలో ఉన్నాను, నన్ను లేవనెత్తు ప్రభా, నన్ను నడిపించు ప్రభా అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ చెయ్యి పట్టుకుని నిన్ను లేవనెత్తి సరైనటువంటి మార్గంలో, చక్కని మార్గంలో ప్రభు నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరము. ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన నేను మునిగిపోయిన స్థితిలోనే ఉన్నాను ప్రభా. ఏదో ఒక ఆశలకు, ఏదో అలవాట్లకు, ఏదో ఇచ్చలకు, కోరికలకు మునిగిపోయే స్థితి కనబడుతుంది ప్రభా. నన్ను లేవనెత్తు ప్రభా, నా చెయ్యి పట్టుకో ప్రభా, నన్ను నడిపించు ప్రభా. ఇశ్రాయేలు ప్రజలను సముద్రంలో నడిపించిన దేవుడా, నన్ను నువ్వు నడిపించి మీరే సహాయం చేయండి ప్రభా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ఎవరు మౌనంగా నిలచుని ఉండవద్దు. విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సజీవుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు నాయన. ఇదిగో నిజంగా అనేక విషయములో నేను పడిపోయిన వాడుగా, మునిగిపోయిన వాడుగా కనబడుతూ ఉన్నానయ్యా. దయతో నన్ను క్షమించు నాయన. ఇదిగో నా ఇల్లు ఇసుక మీద కట్టుకున్న వాడిగా ఉన్నాను నాయన. గాలి వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, వాన వచ్చినప్పుడు నాయన దాని పాటు గొప్పదిగా కనబడుతుంది నాయన. అలా ఉండడానికి వీల్లేదయ్యా. మీరే సహాయం చేసి ఈ కూడికల ద్వారా నన్ను వెలిగించి, నన్ను మండించి నాయన, ప్రతి విషయంలోనే సహకారం అందించమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేయుచున్నాను మా తండ్రి.